సైబర్ నేరాల పట్ల విద్యార్థిని విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని, సైబర్ ఉచ్చులో పడితే జీవితాలు నష్టపోతాయని, ఆన్లైన్ మోసాల వలన కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని ప్రగతి జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి, రెండవ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు సైబర్ నేరాలు, ఆన్లైన్ మోసాలు, రోడ్డు నియామకాలపై కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ అవగాహన సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు నాయక్ మాట్లాడుతూ, నేటి విద్యార్థి విద్యార్థులు ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్లు వాడుతున్నారని, సెల్ ఫోన్ వాడే సమయంలో సైబర్ నేరగాళ్లు మీకు నగదు గెలుచుకున్నారని, బోనస్ వచ్చిందని లింకులు పంపిస్తారని, ఆ లింకులు ఓపెన్ చేసిన వెంటనే మీ ఫోన్ పేలో అకౌంట్లో ఉన్న నగదు మొత్తం ఖాళీ అవుతుందని, కావున ఎలాంటి లింకులు ఓపెన్ చేయవద్దన్నారు. అలాగే బ్యాంక్ పేరుతో బ్యాంక్ వారు పంపినట్లుగా ఆధార్ లింకులు చేసుకోవాలని, కింద లింకును ఓపెన్ చేయమని లింకులు పెడతారని, ఓపెన్ చేస్తే అకౌంట్లో నగదు ఖాళీ అవుతుందన్నారు. మరొక వైపు ఆన్లైన్ మోసాలు కూడా అన్యాయం ఉన్నాయని, ఆన్లైన్లో ప్రైవేట్ గేమ్లు ఆడడం వలన కూడా నగదు పోతాయని, ఇటీవలే యువత రీల్స్ చేయడం ఎక్కువైందని, ఆ సమయంలో సైబర్ నేరగాళ్ల వీడియో కాల్స్ చేస్తారని, మీరు వీడియో ఆన్ చేయగానే మీ వీడియోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పెడతామంటూ మిమ్మల్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తారని, అలాంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలన్నారు. అంతేకాక రోడ్డు నియామకాలపై అవగాహన కలిగించారు. ద్విచక్ర వాహనాలపై కాలేజీ యువత ముగ్గురు వెళ్తున్నారని, వారికి ఏదైనా ప్రమాదం జరిగితే కుటుంబ సభ్యులు తీవ్రంగా నష్టపోతారని, మైనర్లు వాహనాలు నడపడం చట్టరీత్యా నేరమన్నారు. అలాగే అమ్మాయిలు బాల్య వివాహాల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని, బాల్య వివాహం చేసుకుంటే జీవితం అగమ్యగోచరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి, కానిస్టేబుల్ నాగేశ్వరరావు, కళాశాల ఇతర అధ్యాపక బృందం, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.